నమస్కారం, నా పేరు మోర్ల వెంకట భువనచంద్ర. నేను ఆశ్రం హాస్పిటల్ ఏలూరు నందు జనరల్ మెడిసిన్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. నేను ఇప్పుడు డెంగ్యూ అనే విషజ్వరం గురించి మాట్లాడదలుచుకున్నాను. డెంగ్యూ ఈ విషజ్వరం గురించి మాట్లాడే ముందు ఈ విషజ్వరంలో నేను మాట్లాడబోయేది 4 విధాలుగా చెప్తాను. మొదటి వ్యాప్తి, 2 దాని లక్షణాలు, 3 దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్, 4 డెంగ్యూ రోగులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మొదటిది వ్యాప్తి. ఈ డెంగ్యూ అనే విషజ్వరం వ్యాప్తి ఏడిస్ ఈజిప్టి అనే దోమల ద్వారా జరుగుతుంది. ఈ దోమలు శరీరంపై నలుపు మరియు తెలుపు చారలతో ఉంటాయి. ఈ దోమలు ఎక్కువగా నీరు నిల్వ ఉన్న ప్రదేశాల్లో అనగా టైర్లలోను పూల కుండీలలోనూ ఎక్కువగా వృద్ధి చెందుతాయి. ఈ దోమలు ఎక్కువగా పగటిపూట కుడతాయి. అండ్ వీటితో పాటు ఇదే దోమలు, ఈ ఈడిస్ ఈజిప్టి అనే దోమలు డెంగ్యూతో పాటు చికెన్ గునియా, ఎల్లో ఫీవర్ లాంటి జబ్బులు కూడా కలుగజేస్తాయి. ఇప్పుడు లక్షణాల గురించి మాట్లాడుకుందాం. డెంగ్యూ వ్యాధి లక్షణాలు 3 దశలుగా చెప్పొచ్చు. మొదటి దశ, ఈ దశని ఫెబ్రల్ ఫేజ్ అని కూడా అంటారు. ఈ దశ 4 రోజుల నుంచి 6 రోజుల వరకు ఉంటుంది. ఈ దశలో తీవ్ర జ్వరం, చలితో కూడిన జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, వామిటింగ్స్, కడుపులో నొప్పి, గొంతు నొప్పి, పొడి దగ్గు ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటు శరీరంపై ఎర్రటి మచ్చలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తాయి. రోగులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ పై లక్షణాలు ఉన్న రోగులు పారాసెటమాల్ మాత్రలు మాత్రమే వాడాలి. అది కూడా తగిన మోతాదులో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం తీసుకోవాలి. నొప్పుల బిళ్ళలు అసలు వాడకూడదు. దానితో పాటు వాటర్ అట్లీస్ట్ ప్రతిరోజు 5 నుంచి 6 లీటర్లు వాటర్ తాగాలి. దానితో పాటు ఓఆర్ఎస్ తీసుకోవడం మంచిది. ఈ డెంగ్యూ లక్షణాలు ఉన్న పేషెంట్స్ కన్ఫర్మేషన్ కోసం రక్త పరీక్షలు అనగా complete blood picture, dengue NS1, IgM, IgG లాంటి డెంగ్యూ రోగ నిర్ధారిత పరీక్షలు చేయించుకోవాలి. Dengue complications. ఈ డెంగ్యూ వైరస్ లివర్ అనగా కాలేయం, కిడ్నీ, మెదడు మరియు గుండె సంబంధించిన ఇబ్బందులను కలుగజేస్తుంది. దానితో పాటు పేషెంట్ షాక్లోకి వెళ్ళి ప్రాణాపాయం సంభవించే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. డెంగ్యూ రోగ నిర్ధారణ అయిన రోగులు ఇంట్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు ప్రతిరోజు ప్లేట్లెట్ కౌంట్, బీపీ చెక్ చేయించుకోవాలి. అలా కాకుండా కడుపులో నొప్పి, కంటిన్యూస్గా వాంతులు అవ్వడం, మూత్రం తగ్గిపోవడం, కామెర్లు అవ్వడం, బాడీ మీద ఎర్రటి మచ్చలు రావడం, చిగుళ్ళ నుంచి రక్తం కారడం, మూత్రంలో రంగు మారడం, మూత్రంలో ఎరుపుగా రక్తం పడడం ఇలాంటివి ఎవరికైనా ఉంటే వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చికిత్స తీసుకోవాలి.